హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు తాళమ్మ గుడికి వచ్చాము. ఇక్కడ ఎంతో పీస్ఫుల్గా చాలా బాగుంటుందని చెప్పాను కదా. ముందు వైపు ఏమో అమ్మవారు ఉంటారు, పోలేరమ్మ అమ్మవారు. వెనక వైపు అమ్మవారి గుడి ఉంటుంది. తాళమ్మ తల్లి గుడిలో ఉంటారు, పోలేరమ్మ తల్లి ఇక్కడ బయటే ఉంటారనమాట. ఇక్కడ అమ్మవారికి గుడి అట్లా కట్టరండి, చుట్టూరు గ్రీల్స్తో ఉంటుంది. తర్వాత ఇక్కడ పిల్లలు ఆడుకునేదానికి కానీ అక్కడంతా ప్లే గ్రౌండ్ ఉంటుంది. పిల్లలు చిన్నపిల్లలకి ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇక్కడికి వచ్చామంటే చాలా మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మా ఊరు గ్రామ దేవతకి మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు వారాల్లో జనాభా చాలా చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ పొంగళ్ళు పెట్టడానికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ వేటలకు వస్తూ ఉంటారు. అమ్మవారికి ముఖ్యంగా పోలేరమ్మకి మంగళవారం రోజున విశేషమైన పూజలు జరుగుతాయి. అలాగే తాళమ్మ గుడి అండి. తాళమ్మ గుడి మీకు చూపిస్తూనే ఉంటాను కదా అమ్మవారిని. ఇక్కడ అమ్మవారు ఇట్లా ఉంటారనమాట. ముందు వైపు పోలేరమ్మ ఉంటుంది, కొంచెం వెనక వైపు అమ్మవారి గుడిలో ఇట్లా తాళమ్మ ఉంటుంది. ఈ తాళమ్మ గుడిలో ప్రత్యేకత ఏంటంటే పండగ నెల పెడుతుంది కదా, డిసెంబర్ పదిహేను పదహారు, ఆ రోజు నుంచి అమ్మవారి శక్తి ఇంకా పెరుగుతుంది. అమ్మవారు సాక్షాత్తు ఇక్కడ ఏమి కోరినా సరే ఆ పండగ నెల పెట్టినప్పటి నుంచి పెద్ద పండగ వరకు, నెల పొంగల్ వరకు అమ్మవారికి ఏం కోరుకున్నా తీరుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. శ్రీమాత్రే నమః.